ఇంకా పొలాలు లగ్గమైనట్టు చేసుకుంటాడు.
వాడు సుబ్బిగాడు ఉత్తడేనే, వాడు ఊరి తిరుగుతాడు, అవర తిరుగుతాడు, వానికి పని లేదు పాట లేదు. వాడు ఆడికి పెళ్ళి వాని పిల్లని వాడు ఇస్తాడే, వాడు ఆడు చెత్తగాడు, వాడు ఉత్తగాడు ఉత్తడే.
ఇంకెన్ని రోజులు తిరుగుతాడట?
ఏ వాడికి అంతనే, వానికి పిల్లని వాడు ఇయ్యడే.
ఓ పిల్లగా, లగ్గం ఎప్పుడు చేసుకుంటావు? నీకన్నా చిన్నోళ్ళు లగ్గం చేసుకుంటుర్రు, ఈడంతా వేనాక లగ్గం చేసుకుంటావా?
ఈ సుబ్బిగానికి ఏ పడి వయసు ఉంది, చేసుకుంటా తీ మెల్లగా.
ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు? మాకు ఎప్పుడు బొక్క కూర పెడతావు?
నీ బొక్క కూర కోసం నేను లగ్గం చేసుకోమంటావా? నువ్వు భలే ఉన్నావు పో.
ఆకలంతా వచ్చినాక అన్నం ఎందుకు? ఈడంతా వేనాక పెళ్ళం ఎందుకు?
నాకు ఏ పడి వయసు ఉందమ్మా? అడవిలో ఆకులు కాలువా, ఊళ్ళో పోరీలు కాలువా, ఒవ్వలో ఒక్కరు దొరుకుతారు.
గంటే పో, తిరిగిపో గట్టిన ఊరు వినవాడి.
ఆయన సుబ్బన్న జోరాడుతున్నావు కానీ ఆట ఎక్కడ నేర్చినావు?
అట్లుంటారా మనతోని? సుబ్బిగాడు అంటే ఏమనుకుంటున్నారా మీరు? ఇంకా నా గురించి తెలియదురా. అరే మనం మల్లెల మండల గోటిల పోటీ పెడితే ఫస్ట్ ప్రైజ్ నాకే వచ్చింది. ఒక్కొక్కరిని దేకిస్తే ఈ మోసేలని వలిగినాయిరా. మళ్ళీ గివి కాదు గీ చచ్చిపోయిన గోటీలు, బొక్క గోటీలో పితక సచ్చు నన్ను చూస్తేనే. అట్లుంటది మన ఆట.
నువ్వు గంత ఆట ఆడదు బాయ్. ఈ గోటీలలో చూద్దాం పోటీలు పెడతారా? మరి మాకు ఓలు చెప్పలేగానే.
ఆరా ఆ గోటీల పోటీలు పెట్టినప్పుడు మనం పుట్టినామారా? అది అప్పుడు పెట్టవచ్చు, మనకేం ఏర్పాటు.
ఓరు వారి మీరేడా పుట్టిర్రా? నేను ఆ బొక్క గోటీలు కొడితే పితక సత్తున్నాయని ఆ ఆటనే బంద్ చేసిర్రు నాకు భయపడి.
సుబ్బన్న నీ గురించి మాకు తెలియదా? నీ గురించి ఊరంతా తెలిసేనే. నువ్వు మళ్ళా కొత్త ఎప్పుడు అవసరం లేదు. అరా ధనుష, సుబ్బన్న ఇప్పుడే పొట్టు పొట్టు ఆడుతున్నా అంటే ఆ కాలంలో ఎట్లా ఆడిండో. ఏ అన్నా కొట్టు, ఏ అరే దేకురా దేకు.
Our hearts beat to the city streets. We began to feel the fire.
ఎటు పోతున్నావురా బుజ్జి?
ఇంకా మిషన్ కాడికి పోతాన్నా.
We rise like tall buildings as the chemicals they take us higher.
అరే నేను మళ్ళీ వస్తారా, మీరు ఆడుర్రి.
The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts Running wild, never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light.
అరే రసూల్, గా ఇంతకుముందు పోలేదారా పొల్లా? నేను పోలే వెనక. ఆ లోవలరా కొత్తగా కనిపిస్తుర్రు.
ఏ గా దుకాణం నారి అని బిడ్డనే.
దుకాణం అన్నారు అని బిడ్డనా? అయితే కానీ ఇన్ని రోజులు ఏడుందిరామే?
వాళ్ళ అమ్మమ్మ ఇంటికాడ చదువుకుంది, వాళ్ళే చచ్చినా అని ఇక్కడికి వచ్చింది.
అవునా? అయితే కానీ ఏం పేర్రా మరి?
సుభద్ర.
సుభద్ర సుబ్బి, సుభాష్ సుబ్బిగాడు, సుబ్బి సుబ్బడు.
అయిపోయి.
అరే నేను అంబర్ పొట్లను తెచ్చుకుంటారా, మీరు గోటిలాడు రీ మళ్ళా.
సరే.
అవ్వా, ఆ సుబ్బుందా అలయ్యి ఉన్నాడా? ఏ అదే హాగో నువ్వేనా? ఒక బూస్టియావా?
అయ్యో.
గిదా గిదోనికి కావాలి. సుబ్బడు బుక్కేది అలాగుంటుంది, చిన్న పురాణ బుక్కేది నాకు ఇస్తున్నావు
నువ్వేం బుక్తావో నాకేం తెలుసు. బూస్ట్ అంటే గిదే, అందరు గిదే తీసుకోపోతారు.
ఏంది? సుబ్బి గాని గురించి వేరే ఉంటుంది, ఊర్లో అందరికీ తెలుసా. నేను ఏమెత్తను గిట్ట నలుసుడే ఉంటుంది నాది మొత్తం.
నల్చుడా? నల్చుడా అంటే ఏంటిది? ఏంటిదో చక్కగా చెప్పు, నాకు అర్థమైతలేదు.
బూస్ట్ అనేది మా అంబర్ తినేటోళ్ళ కోల్ లాంగ్వేజ్ అది.
ఓ అంబారా, గీ ముఖ్యది అప్పుడే చెప్పచ్చు కదా మరి. బూస్ట్ బూస్ట్ అంటావు. ఇక వట్ట అంబార్
పైసలు ఇయ్య అన్న.
ఇయ్యవా?
అయ్యో ఇట్లా తీయలేవు, ఎటు పోతా కానీ.
మరి ఇయ్యి మరి.
ఇగో పట్టు. Boost the secret of my energy. అన్న ఈ రాత మంచలేదు, ఈ సుబ్బిగానికి ఒక పోరిని చూడు రే, లగ్గం చేసుకుంటా. ఎన్ని రోజులు ఒంటరిగా తిరగానే ఊర్లే ప్రతి ఒక్కరు అమ్మలక్కలు పిల్లగా లగ్గం ఎప్పుడు చేసుకుంటామని నోటుకు వచ్చిన వాళ్ళు అంటుర్రే.
ఏంది నీకు పిల్లిచుడా? ఎవరు ఇస్తారా? అంబర్ వేసుకుంటావు అన్న నవ్వులుతావు, ఇప్పుడు నీ ముఖం అర్థం చూసుకున్నావురా? చల్.
ఏమైంది నా ముఖానికి? ఇంకా దుకాణం నారిగాని బిడ్డ లేదా?
అబ్బరు కొడుకు నారాయణ బిడ్డ.
అవును నిన్న గమ్మత్తుంది అంబర్ పుట్టడానికైనా ఏనా మస్తు అనిపించింది. కానీ ఆమెను చేసుకుంటేనే కొంచెం సెట్ చేయలేరా అవని.
ఏంది నాలుగు బిడ్డనా? అవురా వారి, నీ ముఖం సాపత లెక్క ఉంది, ఆ పొల్ల ముఖం ఎట్లుందిరా? పాల లెక్క తెల్లగా మంచిగా ఉన్నది. ఆమె నీకు సింక్ అయితే అదిరా. మళ్ళీ ఇట్లా మాట్లాడు దేడి దిమగ్గా.
అన్న నా ముఖం కర్రగా ఉంటుంది కావచ్చు కానీ నా మనసు తెల్లగా ఉంటుంది.
బావా ఇటు చాపతలు ఎక్కువ ఉన్నాడే నిజమే, ఆమె పాలు ఎక్కువ ఉంది. ఈ రెండు కలితేనే కానీ ఛాయ్ వచ్చేది.
పాలు వెళ్ళినా అనుకో ఏం ఎత్తావు?
నీ అవ్వ కుడిది రోజు బర్రె కడితేమే,
ఆగు, బర్రెకి ముందు పెట్టిండు. అవురా, ఈ బర్రెకి ఇచ్చే బాలు మొదల మంచి బర్రెకి ఇస్తే అయిపోద్ది కదా.
బర్రె నల్లగా ఉంటుంది, పాలు ఎట్లుంటే తెల్లరావా?
అత్తయ్య
మరి ఇదంతా పోని నువ్వే కలరు నువ్వే, అక్కే కలర్ ఉందే.
అల్లుడు మంచిగా అడిగిన
అక్క నేను ఎట్లా మెచ్చింది చెప్పే.
కళ్ళం ఆ కాలంలో అంటే
నీ కాడికి వచ్చే వరకు ఇట్లా నీ ఏమన్నాడు?
నడిచింది, ఇప్పుడు నడితే అబ్బో. అవురా సుబ్బియా, రోజు అంబార్లు బుక్తున్నావు, ఈ కాసులు ఎక్కడికి వస్తున్నారు నీకు?
అయ్యో అన్న నా కాడ కాతుంది కాయ నారిగాని దుకాణంలో కథ కాత ఇప్పుడు కట్ట ఎట్లా దాన్ని లగ్గం చేసుకుంటా కాత ఆడికే చెప్తి మూడు మూడు లేసుడే కట్నం కింద ఖాతా పని చేసుడే అరకట్నం కింద.
అరే నేను ఒకటి చెప్తున్నా, ఈ నారిగాని బిడ్డకు నీకు సెట్ కాదు. అంతకన్నా గృహంతరాలు ఎర్రగా ఉన్నది, మంచిగా ఉన్నది, ఓ పుల్లుంది, చేసుకో. కానీ ఒక్క ముచ్చటేందిరా, నువ్వు అటే పోవాలరా, ఇల్లురికం బోర్డు ఉంటుంది.
అన్న మరి అంబర్ దొరుకుతాయి ఆడ పోతా కానీ.
కట్టని దొరికితే నీకెందుకురా బాధ? అవురా అగో వాని మొక్కల వాడే ఉన్నాడు, నీ లగ్గం మొక్కలేదు ఏం మొక్కలేదు.
ఏ ఇన్ననే ఏములైతే ఇంద్ర చేసుకుంటా అయిపోయా పోమా గదే చేసుకుంటా ఇంకేం
పళ్ళు ఉందా నేను చేసుకుంటా
పొద్దుల మాట్లాడదా అత్తవా?
మాట్లాడదాం. అత్త ఇంకేంది నా సోపు కంటే ఎక్కువనానే.
అవురా సారీ, ఏమన్నా నాకు పట్టుకోరు సింపేరు తలలో.
ఏ కళ్ళు ఒడిసిపోలే ఆగురి.
మరి అల్లుడు పిల్ల మంచిగా ఉందా? మరకుంటుంది.
ఇప్పుడే వస్తురా? రారు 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 రారు. నలుగురిట్లల్లా పిల్లగాడవలే ఈయనేనా? బాగా కురుసగా ఉన్నాడు.
అబ్బో నేను కాదే, ఈయననే పిల్లగాడు.
నేనే.
అబ్బో చిలకనావు అయితే కానీ పిల్లాడు ఏం పని చేస్తారా అన్న?
మావాడానే, మావానికి పది ఎకరాల భూమి ఉంది, పది బర్రున్నాయి. ఇవన్నీ విడిచిపెట్టి టెంట్ అయిపోతున్నాయి.
ఒక్కడైతే టెంట్ జోరెత్తాడు పెళ్ళికి ఒక్కడే.
దగ్గర సేపు అక్కడ పడుద్ది.
బాగా డెకరేషన్ ఇస్తే ఏముంటుంది?
అరే అంబరి
అన్న కొన్ని పనులు ఉన్నాయి, అమ్మాయిని తీసుకొస్తే కొంచెం చూసిపోతాం.
సరేనే చిన్నమ్మ బుజ్జినట్టు తీసుకురా పని.
పంపకురా.
అన్న థమ్స్అప్ తీసుకురా, తీసుకురా తొందర మరా.
రే అమ్మ ఎట్లుందిరా?
అరే మంచిగానే ఉంది కానీ పొడుగు పొడుగు గుర్రం లెక్క ఉంది ఏందిరా?
నువ్వు గాడిద గాడిద లేవారా? మంచిగా నడుతుంది పో, జోడు మంచిగా ఉంది ఇద్దరిది.
అరే ఈ కర్ర ఉన్నాయి రా, కర్రోడు వచ్చింది, కర్ర ఉన్నాయి, కర్ర ఉన్నాయి దీన్ని. పక్క పోటీ ఎర్రోడు వచ్చిండు చూడవు. ఎర్రంగా ఉన్నాయి ఫస్ట్, ఎర్రంగా ఉన్నాయి, బాగా నాటకాలు చేస్తారు. ఒక లుంగి వాళ్ళు ఒకటే, లుంగి వాళ్ళు ఒకటి. అరే ఈ పొట్టుడు బాగా ఉరుకుతాడు, పొట్టుడు కూడా ఎత్తావు.
ఇప్పుడే ఫోనే ఫోను సలగుండా ఫోను ఇదే టైము, ఫోన్ బంద్ చేయి, ఫోన్ పక్కటు ఇదే.
ఏ నువ్వు ఆగే.
అన్న ఈ పిల్ల మమ్మల్ని అంటుంది, వాళ్ళు అంటుంది.
ఏ ఏమనుకోకుర్రే, పిల్ల జర చిన్నప్పటి నుంచి గారాబంగా పెరిగింది, ఇక సెల్లులో అలవాటు ఉన్నది అంతే, ఆటలాడుతుంది. మార్పిత్తే అయిపోతుంది ఒక్క ఆటకు అంతే.
సరే కానీ మరి పిల్ల పిల్లాడు మాట్లాడుకుంటారు వాళ్ళు.
సిగ్గుపడుతుంది, ఇంత అంబరు ఉన్నదానికి ధైర్యం తొందరగా.
తిన్నావా?
హలో ఫ్రెండ్స్, ఇవాళనే మా ఇంటికి పెళ్లి చూపులకు వచ్చిండు అబ్బాయి. ఎలా ఉన్నదో కొంచెం కామెడీ చేసి చెప్పుర్రి. ఇంకేమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా మా ఫాలోవర్స్కి చెప్పు.
అంబరెత్తా
ఫ్రెండ్స్ సంబారేస్తాడట. ఇట్లా ఓపెన్ ఉంటే నాకు బాగా నచ్చుతుంది. ఇయ్యో పాటు, ఇయ్యో కొద్దిగా అంతనే వేసుకో, మళ్ళీ నాకు కావాలి, నాకు పానం అంతా దింపినట్టు అవుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇట్లా ఓపెన్ ఉంటే నాకు బాగా నచ్చుతుంది. నేను కూడా వేసుకుంటా, మీకు కూడా తెలుసు అంబారు.
అవు నీ గొంతుకేమైంది అంత పర్ర గొంతు వస్తుంది?
నాకు కొద్దిగా బొంగు పోయింది, బొంగు పోయింది. కామెంట్స్ వచ్చాయిగా, మీ జంట బొంగులు ఎక్కుందా, జంట బొంగులు ఎక్కుందట. ఆ ఫాలోవర్స్కి నచ్చిపోతే నాకు కూడా నచ్చేది. అద్దు నాకు నువ్వు
నువ్వు కూడా అద్దిగో తీసుకో, గుర్రం గుర్రం ఉన్నావు. అంబరెత్తావా నువ్వు?
ఎత్తా.
అద్దు.
చూసారా ఫ్రెండ్స్, అబ్బాయి కూడా నాకు నచ్చలే, కొద్దిగా కర్రగా ఉన్నాడు.
అలిగినావా బావా?
మీకు కూడా నచ్చలేదు అనుకుంటా. ఈడు కాకపోతే ఇంకోడు, నాకు ఎంతమంది దొరకరు. ఎవరన్నా ఫాలో కాని వాళ్ళు ఉంటే ఫాలో కారు. నేను మీ గుర్రం పిల్ల.
ఓరు వారి అంత ప్లానింగ్ చేసినాం. ఆడిపోయి అనుకుంటున్నావా? మగపోడాడు
ఏం ఆడే లెక్క ఉన్నాడు?
ఏమో ఏమోలే మరి.
మీరా.
ఇక సరే పట్టుకో, పండుగ వేసుకోపో, నువ్వు పెట్టుకోపోరా, నీకు మంచిగా పో.
అవ్వా ఇలా మా సుబ్బేటో పోతుంది. ఓ సుబ్బి, అత్తవారింటికి పోతున్నావమ్మ లచ్చువమ్మ నా ముద్దుల ఎన్నెలమ్మ. అయ్యో అరే నా సుబ్బేటు ఏంద్రో? సుబ్బి, ఓ సుబ్బి, అగో ఇన్నవనా సుబ్బి?
నిన్నటి నుంచి చూస్తాను నా వెనకాల పడతానావేంది నువ్వు?
నేనా తిన్నదారగా పడుతున్నా. ఒక పిల్లెంబడి పిల్లగాడు ఎందుకు పడతాడు? అందుకే పడతాడు. నువ్వు సుబ్బివి, నేను సుబ్బని, అందుకే పడుతున్నా.
అందుకంటానవేంద్ర, నీకు అక్క చెల్లెలు లేరా?
నాకా మన అక్కయ్యలు ఉన్నారు కానీ ఆడబిడ్డలు కాయే, మన లగ్గానికి వస్తారు మంగళార్తులు పట్ట ఇప్పుడు వస్తారా?
చీ, అంటే ఏంది పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, మెంటలా నీకేమన్నా?
ఇగో మెంటల్ అని ఏం లేదు కానీ వాస్తవానికి నువ్వంటే మనం అంతే, నువ్వు సుబ్బనివి నేను సుబ్బిని.
చీ,
తూవా తూ అంటే నాకు తుడుచుకుంటే పోతుంది కానీ నువ్వు అంటే నడుల్లే సారగమ్మ కాడ నలుగురు చూడండి నేను లగ్గం ఆడతా. దుకాణం నరిగాడు ఏమన్నా అంటాడని ఫీల్ అవుతున్నావు ఏందే? ఏమన్నా అయితే నేను చూసుకుంటా పో.
నువ్వేంద్ర నన్ను చూసుకునే దొంగ బాడుకో. అయినా నువ్వేంది నన్ను లగ్గమారుడేంది? నీ ముఖానికి నేను కావాలా? అయినా నా లెవెలేంది నీ లెవెలేంది? దున్నపోతు లెక్క పెరిగినావు, తలకాయ అయితే పెరగలేదు. ఆయన పొద్దుగాల లేస్తే పొరాలతో ఆడుకోవడానికి పోతావు, అవర తిరుగు తిరుగుతావు, నీ ముఖానికి నేను కావాలనా?
అవునే, నా చెత్త పెరిగింది కానీ నా మెదడు పెరగలేదే. ఏం చేస్తాం, దేవుడు నా రాత అట్లా రాసిండు, అంతే ఉంటుంది. సుబ్బిగానికి సరైన సుబ్బి దొరికేదాకా నచ్చిన సుబ్బితోనే ఎంబడి పడతాడే సుబ్బిగాడు. విన్నావా? నీ ఇష్టం, నువ్వు ఎన్నన్నా నిన్ను విడిచిపెట్టా, నిన్ను నేను లగ్గం ఆడతా.
మళ్ళీ లగ్గం చేసుకుంటావంటావేంద్రా? సరే, ఒకవేళ పెళ్లి చేసుకుంటే నీకు నన్ను పోషించే అంత ఉందా? ఒక చీర కొనిమంట కొనిస్తావా? బొట్టు పిల్ల కొనిమంట కొనిస్తావా? నీ ముఖానికి నేను కావాలనా? నువ్వు పెద్ద అందగాడుగాని ఫీల్ అయిపోతున్నావా? నువ్వు నీ అవతారం ఎప్పుడైనా చూసుకున్నావా? ఆ కటింగే నా కటింగ్, రా మా ఇంటికి రా, మా పైసలు ఇస్తా, కటింగ్ చేయించుకో.
దున్నపోతు లెక్కున్నావు, ఎప్పుడు తిరుగుతూనే ఉంటావు. నీకు నేను అవసరమా?
ఏంటిదే నీ దగ్గర అంతానా పైసలు ఉన్నాయా? బాగా బీరు చూపిస్తున్నావు. తెలుసుగా సుబ్బిగాడు సిటికెత్త రాలుతాయి పైసలు, అర్థమవుతుందా? ఇగో గవ్వని కాదే, ఆరు నూరు కానీ నూరు నూట పదహారు కానీ నిన్ను నేను లగ్గం చేసుకున్నాడే సుబ్బి సుబ్బడు.
నీకు ఒకసారి చెప్తే అర్థం కదా రా, ఊకే లగ్గం లగ్గం అంటాను, ఇంకొకసారి లగ్గం అన్నావు అంటే చెప్పు తీసుకొని చంపుతా చెప్తానా. వేస్ట్ రా, వేస్ట్.
అసలు నిన్న నన్నది ఎట్లా అన్నది చెప్పు పట్టి కొడతా అని నాకు ఇంకా అర్థమవుతలేదు. దానికి దుకాణంలోకి పోతేనే దానికి గిరాకీ అవుతుంది. ఒకవేళ నేను దుకాణంలోకి పోకపోయినా అనుకో దానికి గిరాకీ ఓడి చేస్తాడు. నేను కొన్న అంబర్ పొట్టాలతో నాలుగైదు బంగ్లాలు కట్టచ్చు. అది అసలు ఈ సుబ్బిగాని విలువ తెలుస్తలేదు ఇంకా దానికి. ఈ సుబ్బిగాని లెక్క ఎంత, వీని పతారు ఎంత, ఇవాళ ఇట్నే వస్తుంది అమ్మలాడి దీని సంగతి చెప్తా అని. అబ్బా అత్తున్నావుగా, దాని సంగతి చెప్తుందా, నీకోసం చూస్తున్నా. అసలు నువ్వేం బీరు చూసుకొని ముడుతున్నావే? నీ దుకాణం ఒక్క దుకాణం కాదు, నాలుగైదు దుకాణాలు కొంటా విన్నావా? నువ్వేం చూసుకొని ముడుతున్నావు అమ్మా?
థూ, ఊర్లో కుక్కలు బాగా పెరిగిపోయినాయి. ఎంత తిట్టినా ఎంత కొట్టినా పోయి సత్తాడు దిక్కుమాల కుక్కలు. వీటికి అగ్గిదాలుగా ఏం చేస్తే పోయి సత్తాయో ఏమో.
అవి ఎందుకు పోతాయి? ఎర్రి కుక్కలు కదా, పోవు పోవు, అవి గట్టే ఉంటాయి, గట్టే ఊరుతాయి, అవసరం ఉంటే కడతాయి అవి, విన్నావా? నేను కళ్ళకు కనిపించలేను అసలే నోలకు. ఏమో అంటే నిన్న నా దగ్గర పైసలు లేవు తిట్టినావా నిన్న? నీకు ఎన్ని పైసలు కావాలి?
ఏ ఏంది మీద పైసలు ఇసిరెత్తాను, నీకు అసలు తలకాయ ఉందా?
అరే నాకు తలకాయ ఉంటుంది, తలకాయ ఉంటుంది, తలకాయల పెండు ఉంటుంది, అంబర్ పొట్ట ఉంటుంది సుబ్బిగాని దగ్గర. ఈ ఎవ్వరకు అర్థమవుతలే సుబ్బిగాని గురించి.
ఏ నువ్వు అసలు ఏంది బాటిల్ ఇసిరెత్తానవు ఏందా? ఏమనుకుంటానావు? నీ దుకాణం అనుకుంటానావు నువ్వేమన్నా?
నీ దుకాణాన్ని కొంట, నిన్ను కొంట.
ఆవు కొన్న ముఖమే. ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావు నీ ముఖాన్ని? ఊర్లో కొత్త కుక్కలు కూడా దేకారు.
నా ముఖానికి ఏమైంది? చిలక ముఖం నాది.
ఆవు ఏమనుకుంటాను నువ్వు?
అంటే
మొత్తం అందగాను అనుకుంటానావా?
అంటే నువ్వు తెల్లగున్నా అని మురిసిపోతున్నావు.
అవును.
చల్ దుకాణం ఖాళీ.
అసలు నువ్వేంది తాగచ్చి లొల్లి చేస్తున్నావేంది? మా వాళ్ళని పిలమంటావా? నడిరికల్లా నడు ఫస్ట్.
నేను నడవా, నేను కళ్ళ కనిపించలేను వానికి.
పెద్ద కొన్న వాటికేమో పైసలు ఇచ్చుడు తెలియదు కానీ పెద్ద ఒరుతాడు లొల్లి చేస్తాడు వచ్చి తాగి.
మా అయ్య వచ్చిందంటే మర్యాద దక్క చెప్తాను, నడువిడికెళ్ళి.
నీ ఖాతా ఎంత ఉంది? నా
ఎంతుందో నీకు తెలియదా? కొన్నోనివి ఆ ఇచ్చినావులే.
పైసలు ఇచ్చిరా తీసుకో.
పెద్ద నువ్వు మినిస్టర్ అనుకుంటున్నావా జాబర్ అనుకుంటున్నావా?
నాది జాబే ఇది, నాది రోజు చేసుడు జాబే, నాది గవర్నమెంట్ జాబు, నాది డ్యూటీది.
మోకం చూడు మోకం. ఏ అరే వేస్ట్గానే ఉన్నావా అంతా? నాకు కోపం రాని చెప్తాను, కోపం రాకముందు ఇటుకెళ్ళి వెళ్ళిపో.
నేను పోను, ఈయన కూర్చుంటా.
కూసుంటావు. నిన్న చెప్పుతోటి కొడతానా, ఈసారి అయితే నిజంగా చెప్పు తీసుకొని చంపుతా చెప్తానా.
అరే కొట్టు, నన్ను అందరు కొట్టేటోళ్ళు అయ్యారు. ఈ సుబ్బుగాని రేంజ్ ఏం తెలుస్తలేదు ఇంకా, కానీ ఉంటుందిగా. పాడంగా ముఖానికి బద్దబాసింగం అని అంటూ అది అంతే.
ఆ బాగా నువ్వు సక్కటోన్ వాని మా నాన్నమ్మ వచ్చిందంటే నీ షౌలలో బండలే సొత్తుతా ఇడగలనా?
మీ నానమ్మని కొంటా, నిన్ను కొంటా, నీ దుకాణాన్ని కొంటా.
ఆవు కొంటావు కొంటావు కాదగట్టే ముఖం లేదు కానీ కర్ర మొక్క పోనికి మా నాన్నమ్మను కొంటాడట.
ఏయ్
ఆ ఏంది పో ఇడికెళ్ళి పో.
ఒక అమ్మరి పొట్ల వేయవా?
మా వాళ్ళని నిలమంటావా?
అమ్మరి పొట్ల
పో ఇడికెళ్ళి పో.
పైసలు ఇస్తా. పైసలు లేవేం లేవు. సుబ్బిగాడు వస్తాడావు.
మా వాళ్ళని పిలిచేదాకా చూడకు, పో
ఏం చేస్తారు మీ వాళ్ళు? ఏం చేస్తారు?
పో పో సాలు కానీ పో.
అబ్బా దీన్ని వేసుకుంటే ఈ సుబ్బిగాని కొంప నిలబడుతుంది. అయినా వేసుకుంటే నువ్వు ఎన్నని తిట్టు.
దొంగ బాడుకోవాడు వేస్ట్ గాడు అని ముందర దెంప. పొద్దు పొద్దుగాల తాగొచ్చి షాప్ ముందట ఒరుతాండు. అందరు యూత్ ఏమనుకోవాలి? నన్ను చచ్చిపోను. అబ్బా వేస్ట్ గాడు.
అరే రసూల్, ఏం చేస్తున్నావురా?
ఏంటిదే? ఏం లేదు, కట్టెపూరేలాట ఆడుతున్నా.
అరే ఇంకా సుబ్బి లేదారా? ఆమె పేరుడ పచ్చబొట్టు కొట్టించుకున్నా, ఆమెను లగ్గం చేసుకుంటా అని చెప్పు పోరా.
సరే.
ఏమని చెప్తావు?
సుబ్బన్న లగ్గం చేసుకుంటాడట, లగ్గం లగ్గం చేసుకుంటాడట, పచ్చబొట్టు కొట్టించుకున్నా అని చెప్తా.
రమ్మను పో.
సరే. అవ్వు
నేను ఈయనే ఉంటా, తోడుకోండిరా.
వీడికి తీసుకురా అన్న. సరే. అక్కయ్య నువ్వు ఇటు రా, నీకు ఒకటి చెప్పాలి.
ఏంటిది
ఏ ఒకటి చెప్పాలి దా.
మా ఏంటిది?
అక్క, గా సుబ్బన్న లేడా, నీ పేరు గుండె మీద పచ్చబొట్టు కొట్టించుకున్నా నిన్నే లగ్గం చేసుకుంటాడట.
గా నా పేరు ఎందుకు పచ్చబొట్టు పొడిపించుకున్నాడు? అనుకేమన్నా రోగమా? పడుగుదాంపా.
సుబ్బన్న, ఓ సుబ్బన్న, సుబ్బన్న వచ్చింది.
నువ్వు నా పేరు పచ్చబొట్టు పొడిపించుకున్నావంట కదా, ఎందుకు?
అవును, నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను లగ్గం చేసుకుంటాను ఒడిపించుకున్నా.
నిజంగా పొడిపించుకున్నావా? చూపి.